Rayadurgam rural circle పరిధిలో వివిధ మద్యం కేసుల్లో పట్టుబడిన కర్ణాటక మద్యాన్ని, నాటుసారాను ధ్వంసం చేసినట్లు రూరల్ సీఐ వెంకటరమణ తెలియజేశారు. కనేకల్, బొమ్మనహాల్, డి హీరేహాళ్, గుమ్మగట్ట, బెలుగుప్ప, వజ్రకరూరు పోలీస్ స్టేషన్ల పరిధిలో 238 మద్యం కేసుల్లో పట్టుబడిన 55.4 లీటర్ల డిపిఎల్, 1329.5 లీటర్ల ఎన్డీపీఎల్, 30 లీటర్ల నాటుసారాను శుక్రవారం మధ్యాహ్నం కనేకల్లు క్రాస్ వద్ద జేసీబీ సహాయంతో తొక్కించి ధ్వంసం చేసినట్లు తెలిపారు. కర్ణాటక మద్యం అక్రమ రవాణాపై గట్టి నిఘా ఉంచినట్లు, ఎక్కడైనా పట్టుబడితే కఠినంగా వ్యవహరిస్తున్నట్లు ఆయన తెలియజేశారు. కార్యక్రమంలో ఆయా స్టేషన్ల ఎస్ఐలు, పలువురు సిబ్బంది పాల్గొన్నారు.
ఏమ్మా?
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.